KumbhMela లో ప్రతిదీ అద్భుతమే. ఇదంతా కూడా దైవ సృష్టి. ఇక్కడ ప్రత్యేకం అఘోరాలు. వారి పర్మిషన్ లేకుండా వారిని మనం కలవచ్చా? వారి ఆశీర్వాద బలం అంత శక్తివంతంగా ఉంటుందా? ఇలాంటివన్నీ సాధ్యమేనా? ఫారినర్స్ యోగుల్లా, సాధువుల్లా, అఘోరాల్లా ఎందుకు మారుతున్నారు?
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Chantabbai. So last video KumbhMela లో నేను చూసినటువంటి విషయాలు కానీ, నేను వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసిన వీడియోని మీ అందరికీ నేను చూపించడం జరిగింది. సో మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కూడా మేము వెళ్ళొచ్చిన వాళ్ళు మెసేజ్ పెట్టారు. మేము వెళ్ళకపోయినా కూడా నాకు చూపించినందుకు thanks అని కొంతమంది మెసేజ్ పెట్టారు. ఇంకొంతమంది ఇంకొన్ని వివరాలు అడిగారు. So thank you very much. మొత్తానికి నేను KumbhMela నుంచి ఇంటికి చేరుకోవటం జరిగింది సేఫ్గా. కానీ అన్ని కోట్ల మంది జనాల్ని ఇకపై జీవితంలో చూడలేనేమో అనిపించింది. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ KumbhMela వస్తుంది. ఆ తరం కూడా మనం చూడలేం. నెక్స్ట్ మన జనరేషన్ అప్పటి వరకు ఏం జరుగుతుందో ఏం చూ చెప్పలేం కాబట్టి సో నిజంగా అది అదృష్టంగానే భావించాలి. నేను మాత్రం నా మా కుటుంబ సభ్యులందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఇది ఎన్నో జన్మల అదృష్టం, ఎన్నో జన్మల రుణబంధం. కాశీ విశ్వేశ్వరుడు నాకు ఇచ్చిన వరంగానే భావిస్తాను. ఎందుకంటే అంత దూరం వెళ్ళి ఆ టైంలో గంగాలో స్నానం చేయటం కానివ్వండి, ఆ రోజు అమావాస్య రోజు, తర్వాత అటు నుంచి అటు కాశీ విశ్వేశ్వరుడి దర్శనం అంతా బ్రహ్మాండంగా జరిగింది. నాకు మాత్రం చాలా చాలా పాజిటివ్గా మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండటం వల్లనే ఇదంతా సాధ్యమైంది అనిపిస్తూ ఉంటుంది. సో సో ఈ వీడియో ఏంటంటే అఘోరాల గురించి. ఎస్, నిజంగానే KumbhMela అనగానే మనకు గుర్తుకొచ్చేది అఘోరాలు. వీళ్ళు నిజంగా ఎలా ఉంటారు, ఏం తింటారు, అఘోరాలు, నాగసాధువులు KumbhMela లో నిజంగా అన్ని కోట్ల మంది జనాల మధ్య వాళ్ళు ఎక్కడ ఉంటారు, అసలు వాళ్ళు ఎలా వస్తారు, ఎలా వెళ్తారు, ఇవన్నీ కూడా చాలామందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. చాలామంది వీడియోస్లు కూడా చేశారు, చాలా డీటెయిల్డ్గా కూడా వెళ్ళిన వ్యక్తులు ఉన్నారు. కాకపోతే నేను చాలా సెర్చ్ చేసి ఈ వీడియో చేస్తున్నాను. నేను అఘోరాలను కలిశాను, అక్కడ అఘోరాలను చూశాను. ఎక్కువ టైం నేను అఘోరాలతో నేను స్పెండ్ చేయటం జరిగిందనమాట. అక్కడ నేను చూసినటువంటి విషయాలు కొన్ని ఈ వీడియో ద్వారా నేను మీ అందరికీ చెప్దాం అనుకుంటున్నాను, స్పెషల్గా అఘోరాల గురించి.
ఓన్లీ అఘోరాల గురించి నేను ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. వచ్చేటప్పుడు గూగుల్లో కూడా సెర్చ్ చేశాను. ఎక్కడా లేని కొన్ని ఇన్ఫర్మేషన్ మాత్రం నేను అక్కడ గ్రాప్ చేయడం జరిగింది. అఘోరాలు ఏం తింటారు, ఎలా ఉంటారు అనేది మొత్తం కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. కానీ నేను పెట్టినట్టు అఘోరాలతో మనం స్నేహం చేయొచ్చా అంటే నిజంగానే నేను నాకు తెలిసినటువంటి Aghora ఒకరు కాశీ కాశీలో ఉన్నారనమాట. ఆయన వారి వివరాల్ని, అంటే పేరు చెప్పకూడదు, వారి వివరాలు నాకు కొన్ని ఇవ్వటం జరిగిందనమాట. అప్పటి నుంచి కొన్ని రోజుల నుంచి నేను అఘోరాల మీద ఒక ఒక నోట్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అది ఎందుకు చేస్తున్నా ఏంటనేది ఒక మంచి రోజు నేను మీ అందరికీ చెప్తాను. ఓన్లీ అఘోరాల గురించి మాత్రమే నేను ఒక సర్చింగ్ ఒక బుక్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అందులో విషయంగానే Aghora గారిని నేను అడగడం జరిగింది. నాకు ఆయన india లో ఉన్నటువంటి వరల్డ్లోనే ఉన్న ఒక టాప్ కొంతమంది అఘోరాల గురించి నాకు చెప్పడం జరిగింది.
भगवान बच्चे को इतना करो ज्ञान कि इसका भी काम हो जाए। देखो उधर देखो,
मंगलमयी सूचना।
ले ले, पूरा पसंद हो जाए तेरी,
सभी श्रद्धालु भक्तगणों को सूचना दे रहे हैं कि मौनी अमावस्या स्नान का शुभ मुहूर्त सायं साढ़े सात बजे आरंभ हो चुका है।
तेरा माता मंशा पूरा करे।
इस अमृत वर्षा अमृत काल में कृपया सभी श्रद्धालु भक्तगण अमृत स्नान करें और अपने गंतव्य स्थान के लिए प्रस्थान।
ఈ ఆలోచన నాకు ఇప్పుడు వచ్చింది కాదండి. నా మీ అందరికీ తెలిసిన ఫేమస్ బుక్కే ఒక యోగి ఆత్మకథ. ఆ ఆత్మకథ గనక మీరు చదివితే యోగులు డిఫరెంట్, అఘోరాలు డిఫరెంట్, నాగసాధువులు డిఫరెంట్. సో వీళ్ళందరి ఏదైనా అంటే మనం దేవుడు మాత్రం ఒకడే, మార్గాలు మాత్రం విభిన్నమైనటువంటి మార్గాల్లో వెళ్ళి చేరుకుంటాం. ఒకళ్ళు హైదరాబాద్ నుంచి కాశీ చేరుకుంటారు, ఒకళ్ళు వరంగల్ నుంచి చేరుకుంటారు, ఒకళ్ళు అలా ఒక్కొక్కరు ఒకళ్ళ నుంచి చేరుకుంటారు. కానీ అల్టిమేట్ గోల్ ఏంటంటే మనం అందరం ఆ దేవుడిని దర్శించుకోవటం, ఆ దేవుని సేవించడం, ఆ దేవుని పూజించడం, అల్టిమేట్ గోల్ అదే. కానీ డిఫరెంట్ టాపిక్ ఏంటంటే అఘోరాలు. మనం అఘోరాలతో స్నేహం చేస్తే ఎలా ఉంటుంది? యోగులు డెఫినెట్గా యోగులతో అయితే వాళ్ళు ఎక్కువ మాట్లాడరు, వాళ్ళు ఎక్కువ కూడా ధ్యానంలో ఉంటారు, వాళ్ళంతా కూడా దేవుడితో కనెక్ట్ అయ్యి ఉంటారు. సో అఘోరాలు ఏంటి, అసలు అఘోరాల టాపిక్ ఏంటి, అసలు అఘోరాలు ఏ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో నేను దగ్గర నుంచి కళ్ళారా చూడటం జరిగింది. నేను ఒక అఘోరాన్ని కలవటం జరిగింది KumbhMela లో. వాళ్ళు సర్వసాధారణంగా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా అందరినీ పిలుస్తూ ఉన్నారు, పలకరిస్తూ ఉన్నారు. దగ్గరికి వెళ్తే ఆత్మీయంగా వాళ్ళు విభూతి తీసి చేతిలో ఇస్తున్నారు, వాళ్ళ చేతిలో ఉన్న దండం కానీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ప్రసాదం మనకు పెడతా ఉన్నారు. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు అఘోరాలు మాత్రం. అక్కడ నేను వెళ్ళడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు చూపిస్తూ ఉన్నాను.
అయితే ఈ అఘోరాలలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, వారు మన హిందూ ధర్మాన్ని, sanatana dhrama న్ని, శివుడు ఏదైతే రేపు రాబోయేటువంటి కలియుగంలో ఈ ప్రపంచ దేశాలకు అందించబోతున్నాడో అల్టిమేట్గా అది చివరి దశలో నిర్మించడానికి ఉన్న వాళ్ళే అఘోరాలు. ఇది మాత్రం నాకు అర్థమైంది, నాకు ఒక Aghora చెప్పినటువంటి విషయం. చాలామంది KumbhMela కి కొన్ని వేల మంది అఘోరాలు వస్తారు కదా, వీళ్ళందరూ అసలు ఎలా వస్తారు, ఎలా వెళ్తారు అసలు అనేది ఒక పెద్ద ప్రశ్న. అది ఎవరు కూడా ఛేదించలేరు, దాన్ని ఇంపాసిబుల్ అనమాట. ఎందుకనంటే వాళ్ళు ఎప్పుడు కూడా దైవధ్యానంలో ఉంటారు. వాళ్ళకి ఏమంటారంటే శరీరం యొక్క మాయ తెలుసు, శరీరాన్ని సూక్ష్మంగా చేసి ప్రయాణించడము తెలుసు, వాళ్ళు గాలిలో ప్రయాణించగలరని ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉంటారు. నిజంగానే అదంతా దైవ అద్భుతం. కొన్ని తెలుసుకోకపోవటమే చాలా మంచిది. ఎందుకనంటే అది ఒక అద్భుతం. కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి KumbhMela ని అఘోరాలు అంటే మూడు వందల సంవత్సరాల క్రితం ఉన్న అఘోరాలు కూడా ఉన్నారంట. నాకు మాకు తెలిసిన Aghora గారు చెప్పడం జరిగింది హిమాలయాలలో. అది ఎంత మెరాకిల్ అసలు నిజంగా. కొంతమంది అఘోరాల గురించి తెలుసుకుంటే నాకు చాలా విచిత్రం అనిపించింది. అందులో ఒక Aghora గురించి చెప్పాలి అంటే చంచల్నాథ్ Aghora. మీ అందరికీ తెలుసు, ఈ మధ్య సోషల్ మీడియాలోనూ చాలా వైరల్ అవుతున్నారు వారు. ఆవిడ నిజంగా అమ్మవారి స్వరూపంలోనే ఉంటారు. ఆమెను చూస్తే నాకైతే నిజంగా ఒక అమ్మవారి స్వరూపంలో కనిపిస్తూ ఉంటాను. నేను అలానే చూస్తాను ఒక మనిషిని చూసినప్పుడు, దైవం మానుష రూపేనా అన్నట్టుగా ప్రతి మనిషిలో దేవుణ్ణి చూడాలన్నట్టు నేను నిజంగా వాళ్ళు హెల్ప్ చేసినా చేయకపోయినా, వాళ్ళు మనతో ప్రేమగా మాట్లాడినా మాట్లాడకపోయినా, మన కళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని ఒక దేవుళ్ళ చూస్తే ఆ ఫీల్ వేరు, ఆ పవర్ మనకెప్పుడు ఉంటుందని నేను నమ్ముతూ ఉంటాను. నేను ఆవిడ నాకు నిజంగా ఒక దైవ స్వరూపంలా కనిపిస్తూ ఉంటుంది. మీరు చాలా యూట్యూబ్ వీడియోలు కూడా చూడొచ్చు. చంచల్నాథ్ అఘోరి హర్యానాలో ఉంటారని నేను వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. త్వరలో ఒక చిన్న పరిశోధన మీద ఆమెను నేను కలవటానికి వెళ్తున్నాను. అయితే ఇక్కడ ఒక మెయిన్ విషయం చెప్పాలి.
उधर देखो इलाहाबाद द्वार के सामने इधर आओगे जब एक हिंदुस्तानी एक बाहर जापान में।
KumbhMela లో వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా అఘోరాలను కలవచ్చా అంటే అది అసంభవం. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఫోటోలు వీడియోలు తీసి వాళ్ళకి చికాకు తెప్పిస్తున్నారండి. నిజంగా మనం ఫోన్ రావడం అనేది పరి దరిద్రం అయిపోయింది. ప్రతి ఫోన్ తీయటం, ప్రతి ఉన్న వాళ్ళంతా ఫోటోలు తీయటం, వాళ్ళ ప్రైవసీని దెబ్బతీస్తున్నాం, వాళ్ళ యొక్క ఆనందాన్ని దెబ్బతీస్తున్నాం, వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తున్నాం, వాళ్ళ యొక్క టోటల్ బాడీని మనం చిత్రీకరించి వీడియోల రూపకంలో పెడుతున్నాం. అది చాలా తప్పు. వాళ్ళ పర్మిషన్ ఉండి వాళ్ళు మనల్ని దగ్గరకు వచ్చి తీసుకోమంటేనే నేను మాత్రం పర్మిషన్ అడిగాను, మీ ఫోటో దిగొచ్చా అని అడిగాను, మీతో మాట్లాడొచ్చా అని అడిగాను. వాళ్ళ వాళ్ళని ఫస్ట్ మనం అడగాలి. వాళ్ళు ఓకే అంటే తప్ప మనం ఎటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనకు ఇష్టం వచ్చినట్టు బిహేవియర్ మాత్రం చేయకూడదు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే జనావాసంలో ఉండకుండా వాళ్ళు దూరంగా, జనావాసానికి దూరంగా హిమాలయాలలోనూ అడవుల్లోనూ ఉండి ఏకాంత ధ్యానంలో ఉండేటువంటి గొప్ప వ్యక్తులు. వాళ్ళని ముట్టుకున్నా, వాళ్ళు మనతో మాట్లాడినా, వాళ్ళ చూపు మన మీద పడ్డా కూడా చాలు, జీవిత ధన్యం. సో దయచేసి KumbhMela కి వెళ్తున్న వాళ్ళు ఎవరు కూడా అఘోరాలను అక్కడ డిస్టర్బ్ చేయకండి, ప్లీజ్, I'm request. వాళ్ళని అడగండి, అంటే వాళ్ళే రమ్మంటారు, వాళ్ళు రమ్మంటారండి. వాళ్ళు వీడియోలు తీసుకోమంటే తీసుకోండి, ఫొటోస్ తీసుకోమంటే తీసుకోండి, కానీ వాళ్ళ ప్రైవసీని కానీ వాళ్ళని మాత్రం భంగం కలిగించకండి. రీసెంట్గా ఒక హైదరాబాద్లో కూడా ఏదో రీసెంట్గా ఒకటి జరిగినట్టు జరిగింది. ఒక అఘోరీ గారిని ఫోటోలు వీడియోలు తీస్తుంటే ఆయన రివర్స్గా కొట్టడం జరిగింది. తప్పే ఉంటుంది, వాళ్ళ ప్రైవసీని వాళ్ళు డిస్టర్బ్ చేస్తే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు కోపం ఎవరికైనా వస్తుందండి. సో వాళ్ళు నిత్య ధ్యానంలో ఉంటారు, నిత్యంగా వాళ్ళ అఘోరాలకు ఉండే కోపం చూస్తే మనం తట్టుకోలేం. వాళ్ళంతా ఎంత శాంతంగా ఉంటారో వాళ్ళంతా వీరభద్రుల కోపం కూడా తెచ్చుకుంటూ ఉంటారు. అండ్ ఇంకో అఘోరి ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నారు సోషల్ మీడియాలో, ఐఐటి బాబా. నిజంగా నాకు బాగా బాబాలో నచ్చే విషయం ఏంటంటే స్మైల్. ఎంత బాగా నవ్వుతున్నారంటే ఆయన, ఆ స్మైల్ కానీ, ఆ ఇది కానీ, ఆ కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందం, తన్మయత్వం, అది ఎంతో చక్కటి ప్రశాంతంగా ఎంత ధ్యానంలో ఉంటే తప్ప అది పాసిబుల్ కాదు ఒక మనిషికి. ఎందుకు అని అంటే మనం ఎంత ప్రశాంతంగా ఉండాలని ట్రై చేసినా ఎదుటి వాళ్ళు ఉంచాలి కదా కదా. ఆ ప్రశాంతత కోసమే యోగాలని, ఇంకేదో అని, ఇంకేదో మ్యూజిక్లు వినడం చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. సో ఐఐటి బాబా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేయబడుతున్నారు, విపరీతంగా హైలైట్ అవుతున్నారు, విపరీతంగా సోషల్ మీడియాని గ్రాప్స్ చేయగలుగుతున్నారు. రీజన్ ఏంటంటే ఫుల్ ఎడ్యుకేటెడ్ ఆయన, చాలా ఎడ్యుకేషన్ నుంచి, ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ నుంచి, హయ్యర్ జాబ్ నుంచి తను ఒక అఘోరాగా మారటం జరిగింది, ఒక బాబాగా మారటం జరిగింది. నాకు ఆయనలో నచ్చేది స్మైల్ ఒకటి, ఆయన ఇచ్చేటువంటి ప్రతి ఒక్క సందేశం కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ ఎంత పవర్ఫుల్గా ఉంటుంది, ఒక్కొక్క వర్డ్లో ఎంత అర్థం చేసుకోగలిగితే జ్ఞానం ఉందనేది నిజంగా ఐఐటి బాబా గారిని చూస్తే అర్థమవుతుంది. It's very, మీరు యూట్యూబ్లో చాలా ఉన్నాయి, వారి గురించి మీరు సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు. నిజంగా గ్రేట్. నేను అక్కడ వారిని అంటే దూరం నుంచి చూడటం జరిగింది, దగ్గరికి అయితే నేను వెళ్ళ వెళ్ళలేదు, ఎందుకంటే ఆయన చుట్టూ చాలామంది జనాలు ఉన్నారు, చాలామంది పోగయ్యారు. సో నాకైతే కలవటం వీలవ్వలేదు. డెఫినెట్గా వారిని నేను ఎప్పటికైనా కలుసుకోగలనని ఒక బలమైన నమ్మకం ఉంది, డెఫినెట్గా కలుసుకుంటాను. అలాంటిది ఈ టైంలో కొన్ని లక్షల శాలరీని వదిలేసి, ఒక పెద్ద కుటుంబాన్ని వదిలేసి, ఒక విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి, ఒక ధ్యానంలో ఒక అఘోరగా మారడం అంటే అది అది కూడా ఒక దైవత్వమే, అది దైవ నిర్ణయమే. తర్వాత ఇంకొక బాబా ఉన్నారండి KumbhMela లోనే, ఆయన కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. ఇలా చెయ్యి పైకి పెట్టి కొన్ని సంవత్సరాల నుంచి చెయ్యి పైకే ఉందంట. అలాంటి ఒక అఘోరి, Aghora సారీ, ఆయన అదొక రకమైనటువంటి ధ్యానం. ఇంకొక వ్యక్తి కేవలం ఖాళీ మడిమల మీద నేను నుంచొని ఒక సాధన చేస్తూ కనిపించిన ఇంకొక Aghora. ఇంకొక Aghora వచ్చేసి పైన కబూతర్ బాబా అంటారు ఆయన్ని. కబూతర్ బాబా అంటే మీరు మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు. కబూతర్ బాబా అని ఎప్పుడు ఆయన సిగ మీద ఎప్పుడు కూడా ఒక పావురం శాంతి కపోతం అలా ఉంటూ ఉంటుంది. అదట ఆయన నాకు అదే చెప్పాను కదా, నాకు తెలిసినటువంటి Aghora గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత నేను గూగుల్ సెర్చ్ చేసి చూశాను, ఏం నిజంగా అలా ఉంటుందా అంటే నిజంగా అలానే ఆ పావురం ఎక్కడికి వెళ్ళదు, ఆయన వదిలిపెట్టి ఆయన ఏం తింటే అదే తింటుంది, వారు ఎలా ఉంటే అలా ఉంటుంది. రాత్రి పడుకున్నా కూడా వారు నిద్రపోయిన తర్వాత మాత్రమే అది నిద్రపోతుందంట. ఆయన ఏది సేవిస్తే అది సేవిస్తుంది, ఆయన పెట్టిన ఆయన తిన్న తర్వాత ఏదైతే ఆయనకు పెడతారో అదే ఆయన తింటుందంట. ఒక మనిషి ఒక మనిషికి కనెక్ట్ అవ్వని రోజుల్లో ఒక మనిషి ఒక ప్రేమపూరితమైనటువంటి ఒక సాధు జంతువులు అయి ఉండొచ్చు, క్రూరమైనటువంటి జంతువులతో ఈజీ కనెక్ట్ అయిపోతున్నారు. ఇది కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే ఒక యోగ సాధనే. ఎలా అది సాధ్యం అని అంటే ఒక మనిషిని మనం అమితంగా ప్రేమించటము, అమితంగా మనం వశపరుచుకోవడము, లేదా ఈ రోజుల్లో విద్వేషాలు ఇవన్నీ ఉన్నాయి. ఒక మనిషిని మనం ప్రేమించామంటే ఏ స్వార్థంతో ప్రేమించాడో, మనకి ఏం అవసరం ఉందని రోజులు. కానీ పక్షులు, ప్రకృతి ఇవన్నీ కూడా మనకి లైఫ్లో కనెక్ట్ అయ్యి ఉన్నవేనండి. అండ్ ఇంకో ఒక బాబా రుద్రాక్ష బాబా, ఒంటి నిండా మొత్తం రుద్రాక్షలే విపరీతంగా. వారు మొత్తం రుద్రాక్షమాలతో అసలు ఆ బరువును ఎలా మోస్తున్నారో ఏంటో, అదే నెల మనమే ఒక ఐదు నిమిషాలు ఒక బరువైన వస్తువు వేసుకొని అలా పడుకోలేము, లేదా ఇటా తిరగలేము. కానీ ఆయన టోటల్ అసలు ఆ రుద్రాక్షలే మెల్లో నుంచి తీరు. అలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తి ఆ రుద్రాక్ష బాబా. వారిని కూడా అక్కడ చూడటం జరిగింది. KumbhMela లో వారికి సపరేట్గా నివాస స్థలాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఆ స్టేట్ సీఎం గారు నిజంగా గ్రేట్. యోగి గారు మీకు నిజంగా సెల్యూట్ చేయాలి సార్. సనాతన ధర్మాన్ని ఎంత అద్భుతంగా యోగులు కానీ, సాధువులు కానీ, అఘోరాలు కానీ, యోగి పుంగవులు వీళ్ళందరికీ మీరు ఇచ్చినటువంటి వసతులు దగ్గర నుంచి నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగాయి, ఫైర్ యాక్సిడెంట్స్ జరిగాయి, తొక్కిసలాట జరిగింది. తప్పదు, స్థలం ఇంత ఉన్నప్పుడు, జనాలు అంతమైనప్పుడు అది జరగడంలో ఇది లేదు. కానీ అన్నిటికీ దేవుడు ఉన్నాడు. ఈ దేవుడే ఈ సృష్టిలో ఎక్కడో అందరినీ నడిపిస్తూ ఉన్నారని మాత్రం KumbhMela చూస్తే నాకు మాత్రం అర్థమైంది.
ఈ KumbhMela మామూలు KumbhMela కాదు. నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చి నిజంగా అద్భుతమైనటువంటి కథ కూడా ఈ KumbhMela కు ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. అమృతం చిలుకుతుంటే కొన్ని బిందువులు కొన్ని ప్రదేశాల్లో పడ్డాయి. అది ప్రయాగరాజులో పడి KumbhMela గా మారి ఆ యొక్క అమృతం ప్రతి ఒక్కరి యొక్క KumbhMela సమయానికి అమృత స్నానం, అభ్యంగన స్నానంగా మారి అందరి యొక్క జీవితాలలో ప్రతి ఒక్కరి గంగమ్మ తల్లి ప్రతి ఒక్క జీవితంలో పెనవేసుకుని ఉంది. సో ఫైనల్లీ నేను ఒక విషయం మాత్రం చెప్పాలనుకుంటున్నాను. సో నేను ఈ అఘోరాల గురించి డీప్గా సబ్జెక్ట్ నేను ప్రిపేర్ అవుతా ఉన్నాను. సో ఎవరైనా మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే డెఫినెట్గా నా మెయిల్ ఐడికి కానీ లేకపోతే కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. లేదా నేను ఓన్లీ స్పెషల్గా దీని గురించి ఒక ఫోన్ నెంబర్ తీసుకున్నాను, నేను అది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. డెఫినెట్గా అఘోరాల గురించి ఏ సమాచారం ఉన్నా కూడా నాకు అందియండి. నేను ప్రిపేర్ అవుతున్న ప్రిపేర్ చేస్తున్నటువంటి నోట్స్కి నాకు హెల్ప్ అవుతుంది. సో మీ అందరికీ thank you very much ఈ ఫుల్ వీడియో చూసినందుకు. జీవితంలో నిజంగా మనందరం అదృష్టవంతులమే. ఈ వీడియో చూసాక ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ కలియుగంలో ఇలాంటి సంఘటన, ఇలాంటి కొన్ని కోట్ల మంది జనసమూహం ఒక గంగానది తీరాన చేరి ఆ గంగమ్మ తల్లి ఒడిలో తడిసి ఆ పవిత్ర స్నానాలు చేసి ఆ తల్లి ఆశీస్సులు తీసుకున్న హిందూ sanatana dhrama ఇంకా మన యొక్క వెంటాడుతూ ఏదో అఖండ భారతానికి త్వరలో నాంది పలిగేటువంటి దారులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నాకు చాలా ఆనందం అనిపించింది. అఖండ భారతం అంటే భారతదేశం, భరతమాత, మనందరం స్కూల్లో చదువుకుంటూ ఉంటాం. ఈ మధ్య కాలంలో కొన్ని సంఘటనలు చూస్తే బాధ అనిపిస్తుంది. సో అవన్నీ లీవ్ it, అది వేరే subject. So thank you very much. And ఇంకొక విషయం, డెఫినెట్గా ఈ వీడియో సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోదు. సో మీ దగ్గర ఉన్న సమాచారాన్ని నా డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో పంపించండి. సో మరొక వీడియో త్వరలోనే మళ్ళీ అఘోరాల గురించి డెఫినెట్గా చేస్తాను, చేస్తూ ఉంటాను. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు పంపించండి. అండ్ నెక్స్ట్ నేను సుజాత చేసిన ఒక బ్యూటిఫుల్ వీడియో కూడా, చాలా రోజుల తర్వాత నేను సుజాత ఒక అద్భుతమైన ప్రదేశానికి వెళ్ళటం జరిగింది. అది కూడా నేను షేర్ చేస్తాను. సో మీ అందరం బాగున్నాం, మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మీ మీ అబ్బాయి Chantabbai. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off. Thank you very much. నమస్తే.